మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి డే హైదరాబాద్ తెలంగాణ మీ మీ వారేమంటారు గారు ఆయన ఎప్పుడు పాడమంటారండి ఆయన ఎప్పుడు నేను పాడుతుంటే తనకి చాలా ఇష్టం ఈ పాట పాడు ఆ పాట పాడు అంటారు అలాగే గెస్ట్లు ఎవరన్నా ఇంటికి వచ్చినా కూడా వాళ్ళు అడగక్కర్లే ముందు చెప్పేస్తారు మీకోసం పాట పాడుతుంది బాగుందండి సో అది ఇబ్బందే లేదు తనకి నా పాటలు అంటే చాలా ఇష్టం ఎప్పుడు ఇంకా బాగా ప్రోత్సహిస్తారు మీకు అభ్యంతరం లేకపోతే వారు మిమ్మల్ని బాగా అడిగి పాడించుకునే పాట మీ పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడు అడిగించుకొని ఎక్కువగా ఆయన హిందీ పాట ఆచార్య పరిదేశి పాడమంటారండి చాలా ఇష్టం మధుమతి మధుమతిలో అది చాలా ఇష్టం హిందీ పాటలు ఎక్కువ అడుగుతారు పాడతారా సుధాకర్ గారు కూడా పాడతారా లేదు నటనలోనే వద్దు వద్దు అంటారు నేను వింటే చాలు పాడొద్దు అంటారు బాగా చేస్తారు చేస్తారు పాట అండ్ కొన్నిసార్లు చెప్తారు కూడా నువ్వు ఇక్కడ ఇంకొంచెం ఎక్స్ప్రెసివ్గా పాడి ఉంటే బాగుండేది బాలుగారు చూడు ఎలా పాడారు అని చెప్తాను నేను చెప్తాను ఉన్న దాంట్లో ఫిఫ్టీ పర్సెంటే వస్తుంది బాలుగారు ఉంటే అంత ఎక్కువ రాదు మరి ఇంత బిజీ బిజీగా ఉండే శైలష్ గారికి వంట వచ్చా అని అడగొచ్చా అంటే వంట చేయాలి అందరూ అని కాదు కానీ మీ బాలుగారు భోజన ప్రియులు అని తెలుసు మీ ఇంట్లో అందరూ భోజన ప్రియులు సుధాకర్ గారు కూడా భోజనం ప్రియుడు సుధాకర్ గారికి ఏం చేసినా తింటారంట బాగా అందరం వెజిటేరియన్స్ మేము ఎగ్ కూడా ఎవరు తీసుకోరు నాకు వంట బాగొచ్చు నాకు ఇష్టం వంట చేయడం నాకు బాగా ఇష్టం అనమాట అన్ని రకాలు చేస్తా మా బాబుకు నార్త్ ఇండియన్ ఇష్టం అవి చేస్తాను సుధాకర్ గారికి ఎక్కువగా పచ్చళ్ళు కారాలు పొడులు ఇవి కావాలన్నమాట సో ఆయనకి అవి అంటే మనుషులు ఉన్నా కూడా నాకు వంట కదా అంటే ఎవరు లేకపోయినా కూడా నేను చక్కగా చేసుకోగలను ఎవరి మీద ఆధారపడక్కర్లేదు వంట గురించి కానీ ఏ విషయంలో ఎవరు లేకపోయినా మనం గడపగలగాలి కదండి ఫస్ట్ అవును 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 సో వంట పెళ్ళైన తర్వాత నేర్చుకున్నా మా మామగారే నాకు కుక్కర్ పెట్టడం మ్యారేజ్ కదండి అరేంజ్డ్ మ్యారేజ్ అండి అదే ఇప్పటికీ అందరికీ అదే డౌట్ అరేంజ్డ్ మ్యారేజా లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ మ్యారేజ్ కానీ బాగా ష్యూర్గా ఎస్ అని అనేసారా లేకపోతే ఎలాగో అందరమాయిల్లాగా ఇంట్లో చెప్పారు పెద్దవాళ్ళు చెప్పారంటే మంచిగా చెప్పారు నొప్పేసుకున్నారా లేక మీరేమన్నా అంటే నన్ను అడగడం ఏం లేదండి ఇవి మార్నింగ్ లేపి వాళ్ళని ఎంగేజ్మెంట్ అన్నారు అంతే అలా అంటే నాకు అంటే చాలా సంబంధాలు ఎక్కువగా నాకు అమెరికా సంబంధాలు అలా వచ్చేవండి నేను ఎప్పుడు చెప్పేది అనమాట అమెరికాకు వెళ్ళే క్వశ్చనే లేదు నేను చెన్నై దాటి వెళ్ళను ఎక్కడికి అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉండాలి ఇవన్నీ అన్న తర్వాత మా అమ్మగారు మా అన్నయ్య వెళ్ళి మా అమ్మగారు చెప్పారు మేము ఊరికే వెళ్ళి చూసొస్తాము వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంది శుభలేఖ సుధాకర్ ఫ్యామిలీ వాళ్ళు ఎట్లా ఉన్నారు చూస్తాం మనకు నచ్చితే మాకు నచ్చితే అప్పుడు చెప్తామన్నారు అది చెప్పాలి కదా నాకు నచ్చింది నచ్చలేదని మార్నింగ్ లేచి నీకు ఎంగేజ్మెంట్ అంటే ఎలా ఉంటుందండి కోపంగా ఉండదు ఆ రోజంతా కొంచెం సీరియస్ గా ఉన్నా బట్ ఎంగేజ్మెంట్ అయిపోయింది అనుకోండి తర్వాత మళ్ళీ పాపం ఆయన కూడా చెప్పారు నాకు కూడా అలాగే చెప్పారు మార్నింగ్ లేపి నీకు ఎంగేజ్మెంట్ రింగ్ తీసుకురా అమ్మాయికి అని అని చెప్పారు ఇంతకే కొంచెం నచ్చారు కదా నచ్చారు కదా ఎందుకు నచ్చరండి మంచి మనిషి అండి కానీ అమ్మ అన్నయ్య వీళ్ళు సెలెక్ట్ చేశారంటే డెఫినెట్ గా మంచి వాళ్ళనే చూసి సెలెక్ట్ చేస్తారు మీ అబ్బాయి ఒక బాబు అండి మాకు వాడు ఎంబీఏ ఇన్ మీడియా మేనేజ్మెంట్ చేసి ఇప్పుడు ఒక కంపెనీలో పనిచేసి చెన్నైలోనే చేస్తున్నాడు వారసత్వం వచ్చిందా పాట పాటలు అంటే పిచ్చి మ్యూజిక్ అంటే ఏ వారసత్వం రాలేదు వాడు జాబ్ చేసుకుంటూ హాయిగా ఉంటాను పాటలు వింటూ సినిమాలు పిచ్చి అనమాట సినిమాలు చూస్తాడు బాగా బాగా అనలైజ్ చేస్తాడు అవన్నీ చేస్తాడు వాడు వాడు ఉండే వింగ్ కూడా అందులోనే పనిచేసేది కూడా సో వాడికి పాటలు చాలా ఇష్టం ఎంతో పాట రాకుండా ఉండదు కదా వచ్చుండే అంటే శృతి ఉంది నాకు తెలిసి నా ముందర ఎప్పుడు పాడలేదు నా నీస్ ఒకసారి రికార్డ్ చేసి పెట్టింది వాడు ఎక్కడో వాళ్ళ పిల్లలందరూ పాడుతుంటే వాడిని కూడా పాడమని శృతి ఉంది పాడగలుగుతాడు అండ్ చెప్తాడు ఈ పాట ఈ ఉంది కదమ్మా ఈ పాట ఈ రాగం ఒకటేనా అట్లా అడుగుతాడన్నమాట ఈ పాటలోంచి తీసుకున్నారేమన్నా అవన్నీ అవన్నీ తెలు తెలుస్తాయి అంటే ఏ రకంగానూ ఇటు మా అబ్బాయి కానీ మా వారు కానీ నా కెరియర్కి ఎప్పుడు ఇబ్బందిగా లేదు లేదు నో చెప్పరు ఇంకా ఇంకా నువ్వే టిమిడ్గా ఉంటావు వెళ్ళవు ఇంకా ప్రోగ్రామ్స్ అవి చేయొచ్చు కదంట నేను కంఫర్టబుల్గా ఉన్నాను చాలు నాకంటూ కొంచెం టైం కావాలి నా మెడిటేషన్స్కి నాకు చేస్తారా అంటే డైలీ లేదండి ఆ కామ్గా కూర్చుంటా గురువు గారు వచ్చి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు కంచిపీటారు సో కామ్గా కూర్చుంటాను నాలో ఉండే బ్యాడ్ అంతా పోవాలి అందరి పట్ల లవ్ రావాలి ప్రస్తుతం అందరి గురించి అందరూ బాగుండాలనుకోవాలి అనుకోవాలి అది కష్టం కదండి మనం ఎంత లేదన్నా ఎక్కడో ఒక చోట ఏదో కోపాలు వస్తాయి ఒకళ్ళ మీద అవేవి రాకుండా ఉండాలి కానీ మానవ మాత్ర అది సహజం కదా సహజం గారు అసలు కూర్చున్నప్పుడు ఎన్ని ఆలోచనలు వస్తాయండి అప్పుడే వస్తాయి ఎప్పుడు అన్ని ఆలోచనలన్నీ అప్పుడే వస్తాయి అన్నమాట అదే సాధన అనుకుంటాను నేను వాటిని తీసేయడం నలుగురు బాగుండాలనుకోవటం సగం మనల్లో కానీ లేకపోతే మనం హ్యాపీగా ఉంటామండి ఆరోగ్యంగా ఉంటాం తర్వాత రోజు ఇంట్లో అంటే ప్రయాణం లేకుండా ఇంట్లో ఉంటే రోజు క్రమం తప్పకుండా అమ్మవారి దగ్గర పాటలు పాడతానండి మా అమ్మవారు అంటే నాన్నగారి కోసం ఒక కృతి ఆ రోజు ఏదైతే ఆ అమ్మవారికి ఒక కృతి ఇప్పుడు ఆంజనేయ స్వామి అయితే ఆంజనేయ స్వామికి కృతి అలా పాడుకుంటాను దేవుడి దగ్గర పాడడం అలవాటు అలవాటు ఉన్నప్పుడు కూడా ఆ సాంగ్స్ దేవుడి దగ్గర పాడుకుంటా ప్రాక్టీస్ చేసి ముందు ప్రాక్టీస్ చేసి దేవుడి దగ్గర ఏ పాటలు అయితే అన్ని వాళ్ళకే స్టేజ్ లో బాగా రావాలని కొత్త పాట పాడుతున్నాను అనుకోండి స్టేజ్ లో అది ప్రాక్టీస్ చేసి వాళ్ళ ముందర పాడి పాడతాను చక్కగా ఇంటికి రాగానే తులసి కోట పైన ఇచ్చి ఎంత అందంగా ఎంత కళకళలాడుతూ కనిపించింది తులసమ్మ తర్వాత రాకి రాగానే అగరత్ల నాకు అమ్మ కావాలని సపరేట్ గా పెద్ద రూమ్ కట్టించుకున్నానండి దేవుడు రూమ్ సో నేను ఇష్టదేమో అమ్మవారేనా అమ్మవారే వెళ్తమ్మా